హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel chellichethivantalu. First time ఇంకా మన ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి ప్లీజ్ ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, chellichethivantalu ఛానల్ని. అలాగే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా విలువైనది. మీరు లైక్ చేయడం వలన వీడియో ఎక్కడి నుంచి ఎక్కడికో రీచ్ అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే నేను మీ అందరికీ ఫస్ట్ అయితే ఇలాగ యాలుక్కాయలు అయితే చూపిస్తున్నాను కదా. ఇంతకు నేను యాలుక్కాయలు ఎందుకు ఇలాగా దండలాగా కుచ్చుతున్నా ఏంటి అని మీ అందరికీ డౌట్ అయితే వస్తుంది కదా. డౌట్ వచ్చిన వాళ్ళైతే ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇది ఒక మంచి పరిహారం అనమాట. మనకి ఈరోజే మొదటి శుక్రవారం, శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం కదా. ఇంకా ఇలాగా మనకి 4 శుక్రవారాలు అయితే ఉంటాయి. మీరు కుదిరితే ఖచ్చితంగా ఫస్ట్ శుక్రవారం కానీ లేదా సెకండ్ది కానీ థర్డ్ శుక్రవారం కానీ మీ ఇష్టం అనమాట. ఇంకా మనకి 3 శుక్రవారాలు అయితే ఉన్నాయి కదా, దీంతో 4 3 శుక్రవారాల లోపు నేను చెప్పినట్టుగా పరిహారం చేస్తే మీకు ఇంట్లో లక్ష్మీదేవత తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. ఇంతకీ ఏం చేయాలి, ఆ పరిహారం ఏంటి అనుకుంటున్నారా? ఇలాగ మీరు యాలుక్కాయల్ని ఇలాంటిది ఒకటి ఎర్రదారం తీసుకొని సన్న సూదితో 9 లేదా 12 లేదా 11 యాలుక్కాయల్ని ఇలాగ దండలాగా కుచ్చుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ చక్కగా నీట్గా మనం పూలమాలని ఏ విధంగా అయితే కట్టుకుంటామో అదే విధంగా 9 లేదా 11 లేదా 12 యాలుక్కాయలని తీసుకొని చక్కగా ఇలాగ యాలుక్కాయల దండనైతే మనం రెడీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ దండని మనం శుక్రవారం రోజు అమ్మవారి పుటవుకి వేస్తే చాలా మంచిది. అంత మంచి జరుగుతుంది. అమ్మవారి అనుగ్రహం అనేది ఎప్పుడూ ఉంటుంది. అలాగే ధనానికి లోటు లేకుండా ఉంటుందన్నమాట. అందులోనూ అమ్మవారికి సుగంధ ద్రవ్యాలంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టం అనమాట. ఎందుకంటే వాటిలో నుంచే వాసన అనేది, ఆ వాసన భరిత అలాగ ఉంటుంది కదా, ఆ వాసన అనేది అమ్మవారికి చాలా ఇష్టం అంట, యాలుక్కాయల నుంచి వచ్చే సువాసన. అందుకనే అమ్మవారికి ఈ శ్రావణ మాసంలో మీరు మీకు కుదిరినది ఏదో ఒక్క శుక్రవారం అయినా సరే ఇలా యాలుక్కాయలతో దండనైతే పేర్చుకొని చక్కగా అమ్మవారికి అయితే అలంకరించండి. ఇంకా బాగా రిచ్ ఫ్యామిలీ వాళ్ళైతే, డబ్బున్న వాళ్ళైతే శ్రావణ శుక్రవారం చేసుకునే రోజు ఇంట్లో అమ్మవారికి ఏదైనా గోల్డ్ లాంటిది సమర్పించినా ఏం కాదనమాట. ఇంకా ఇప్పుడైతే నేను పూజ చేసుకోవడం కోసం ఫస్ట్ అయితే యాలుక్కాయల దండనైతే అలాగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు చక్కగా ఇంటి ముందు ఉన్నటువంటి గుమ్మాలన్నిటికీ నీట్గా తూడ్చేసుకొని ఇలాగా పసుపు కుంకుమలతోటి బొట్లు అలంకరిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే కుంకుమనైతే పెట్టేస్తున్నాను. కుంకుమ పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ బియ్యం పిండిని అయితే ఇక్కడ వాడుతున్నాను నేను. బియ్యం పిండితోటి అమ్మవారికి కానీ లేదా ఇంటి ముందు గడపకైనా సరే ముగ్గులు అనేది వేసుకోవాలి. ఇలాగ పండగల సమయంలో ఎప్పుడూ కూడా మనం ముగ్గు కంటే బియ్యం పిండితోటే ముగ్గు అనేది వేసుకుంటే చాలా మంచిది. అమ్మవారికి బియ్యం పిండితో వేసినటువంటి ముగ్గు అంటే చాలా ఇష్టం అంట. అందుకనే నేను ఇంకా ఈరోజు అయితే ఇలాగ చేసేసాను అనమాట. ఇంకా కనకదుర్గ అమ్మవారు చూసారు కదా, ఒక చిన్న ప్లేట్లు అయితే అమ్మవారిని పెట్టేసుకున్నాను. అలాగే పసుపు ముద్దతో గౌరీమాతను కూడా చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు ఇంట్లో పూజ అయితే ఇలాగ కంప్లీట్ చేసాము. మొదటి శుక్రవారం శ్రావణ మాసం కదా, శ్రావణ మాసంలో వచ్చినటువంటి మొదటి శుక్రవారం. మనకి ఇలాగ ఇంకా 4 శుక్రవారాలు అయితే ఉంటాయి కదా, 3 ఉన్నాయన్నమాట. ఇంకా 4 శుక్రవారాల్లో ఒకటి కంప్లీట్ అయిపోయింది, 3 శుక్రవారాలు మనకి అసలు శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం 16వ తారీఖు అనమాట. ఖచ్చితంగా 16వ తారీఖు మీరు కూడా ఇలాగా చేయండి. అలాగే యాలుక్కాయల మాల అమ్మవారికి వేయడానికి చాలా వరకు ప్రయత్నించండి. ఇంకా ఈ కూర మీ అందరికీ చూస్తుంటేనే అర్థమైపోయిందో లేదో, అర్థమైతే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మీ సైడ్ ఈ ఆకు పేరు ఏమంటారు ఏంటనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఒక చిన్న కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి, ఓకేనా? ఇంకా ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ రెసిపీ అనమాట ఇది. దీని తయారీ విధానం చూసేద్దాము, వచ్చేయండి. అలాగే మా సైడ్ అయితే మేము దీన్ని చెంచల కూర అంటాము. మరి మీ సైడ్ ఏమంటారు ఏంటి అనేది కూడా ప్లీజ్ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చెంచల కూర చింత చిగురు కాంబినేషన్లో ఈరోజు నా స్టైల్లో నేను చేసినటువంటి కూర. మరి దీని తయారీ విధానం చూద్దాం రండి. ఇదిగోండి, ఇదైతే నేను చెంచల కూర అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చానమాట. రీసెంట్గా ఇది మా డాబా పైన కూడా ఉంది, గార్డెన్లో, అంటే పైన మొక్కలు వేసాను కదా, ఆ మొక్కలలో కూడా వచ్చేస్తుంది అనమాట ఇది చెంచల కూర. ఇంక ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కోసుకొచ్చానమాట. గోరింటాకు, తర్వాత చింతపండు కొంచెం తీసుకొచ్చాను, చింత చిగురు చాలా తీసుకొచ్చాను అనమాట అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇంకోటి ఏంటంటే ఈ వీడియో కూడా నేను ఎప్పుడో పోస్ట్ చేయాల్సింది చెప్పాను కదా, ఇంక ఇంట్లో పనులు హడావిడి ఉండడం వలన శ్రావణ మాసం వస్తుందని చెప్పేసి ఇంకా వీడియోస్ కూడా సరిగ్గా పోస్ట్ చేయలేదు. ఇది ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, బట్ ఇప్పుడైతే కుదిరిందండి. దేనికైనా టైం అంటూ రావాలంటే ఇదేనేమో. ఈ వీడియో అప్పటి నుంచి పెట్టాలని ట్రై చేస్తున్నా, కానీ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంక ఇవైతే నిమ్మకాయలు తీసుకొచ్చాము. నిమ్మకాయలు అయితే ఇవి సత్తుపల్లి నుంచి అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంక ఇవైతే పచ్చిమిర్చి, తర్వాత బుడం దోసకాయలు. ఇవి మనకి ఇప్పుడు ఈ సీజన్లోనే వస్తాయండి బుడం దోసకాయలు. ఎప్పుడు పడితే అప్పుడు కూడా మనకి మార్కెట్లో అయితే రావన్నమాట, ఇప్పుడే వస్తాయి. ఇంక ఈ బుడం దోసకాయలు సత్తుపల్లి ఇప్పుడు బాగా వస్తున్నాయి అనమాట, అక్కడ నుంచి తీసుకొచ్చాము. ఇవి చింత చిగురేమో అమ్మ వాళ్ళ దగ్గర నుంచి అయితే తీసుకొచ్చానమాట. ఇంకా వంకాయలు, పచ్చిమిర్చి మా వారైతే కొనుక్కొచ్చారండి ఇక్కడ మార్కెట్కి వెళ్ళి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకున్నాను. అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట. మరి నా స్టైల్లో నేను చేస్తున్నటువంటి కర్రీ అండి ఇదైతే. మరి మీ స్టైల్లో ఎలా చేస్తారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఖచ్చితంగా. ఇంకా ఇప్పుడు ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టి వేసుకున్నాను. తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఈ యొక్క 5 నిమిషాలు మనకి మగ్గితే సరిపోతుందండి.
మరి ఇంతకీ శ్రావణ శుక్రవారం ఫస్ట్ శుక్రవారం కదా, మీరు కూడా పూజ చేసుకున్నారా? ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కూడా ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. ఇంక ఇదైతే చెంచల కూర చూసారు కదా, చెంచల కూర అయితే చక్కగా ఇలాగ మొత్తాన్ని నేను కడిగి చక్కగా చాకుతోటి తరిగి ఇలాగ ప్లేట్లు అయితే పక్కన పెట్టి ఉంచుకున్నాను అనమాట. చెంచల కూర ఇందాక చూపించలేదు కదా స్టార్టింగ్లో, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి క్లియర్గా. మీ సైడ్ ఈ ఆకుకూరని ఏమంటారు ఏంటి అనేది కూడా ప్లీజ్ దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు అదే నూనెలో చక్కగా ఈ చెంచల కూర మొత్తాన్ని కూడా వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఇది కొంచెం దగ్గర పడేంత వరకు దీన్ని కుక్ చేసుకుందాము. 5 నిమిషాలండి సరిపోతుంది. 5 నిమిషాలు మగ్గితే చాలన్నమాట మనకి. ఇప్పుడు చూసారు కదా చక్కగా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇందులోనే చింత చిగురు కూడా వేస్తున్నాను. చింత చిగురు కాంబినేషన్లో చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా మస్తు టేస్టీగా ఉంటుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి ఈ కూరనైతే. ఇంకోటి ఏంటంటే నేను ఎప్పుడు ఇలాగ 2 ఆకుకూరలు ట్రై చేయాలి, ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు ఇందులోనే రుచికి తగినంత సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి గరిటెతోటి మొత్తాన్ని ఇలాగా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ టైం చేశానండి ఇలాగ నేను. చింత చిగురు చాలా పుల్లగా ఉంటుంది, ఆ పుల్లటి కూరలోకి ఇలాగ చెంచల కూర అయితే వేసేసాను అనమాట. చాలా అంటే చాలా సూపర్ సూపర్ టేస్టీగా ఉంది. మీరు కూడా ఖచ్చితంగా ఈ ఆకు దొరికితే తీసుకొచ్చుకొని ఇలాగ కూర వండుకోండి. ఈ ఆకుకూర ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇందులో కచ్చపచ్చ దంచిన వెల్లుల్లిపాయలు, ఒక 2 స్పూన్ల వరకు కారం కూడా వేసేసుకోవాలి. ఒక్కసారి గరిటెతోటి కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఇలాగా సిమ్లో పెట్టేసుకొని స్టవ్ని. ఈ చెంచల కూర అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎన్నో ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆకుకూరలు అనమాట ఇవి. చింత చిగురు కానీ, మనకి తోటకూర, బచ్చల కూర, పాలకూర, మెంతు కూరలు, ఇలాంటి ఆకుకూరలు ఇప్పుడే మనకి ఈ టైంలోనే బాగా వస్తాయి కాబట్టి ఈ టైంలోనే ఎక్కువగా తీసుకోవాలన్నమాట. కనీసం వారంలో 3 సార్లు అయినా తినడానికి ట్రై చేయండి మ్యాక్సిమం. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే ఆరోగ్యానికి ఆకుకూరలు చాలా మంచిది. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకుందాం. ఇప్పుడైతే చక్కగా ఉడికిపోయిందనమాట. రెండు కూడా చూసారు కదా ఆయిల్లో మగ్గిపోయాయి. చింత చిగురు చెంచల కూర అయితే ఆయిల్ అంతా చక్కగా పైకి తేలుతుంది. చూసారు కదండి. ఇలా ఈ విధంగా చేసేసుకోవడమే అంతే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్, చాలా ఈజీ. చూసారు కదా చక్కగా నేను వేసినటువంటి ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసేసాను కదా. మరి మీరు కూడా ఖచ్చితంగా మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఇలాంటి ఆకుకూర కనిపించినా వెంటనే తీసుకొచ్చుకొని ఇలాగా కర్రీ అనేది చేసేసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి. Thank you అండి. Thank you for watching video. Subscribe చేయండి, సపోర్ట్ చేయండి.
Thank you అండి. చూసారు కదండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇదనమాట. మరి మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే చెల్లి చేతి వంటలు ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video. Bye.